ఏమైంది ఈ దెబ్బలేంటి పూర్వజన్మ కుర్తొచ్చాడమ్మా అప్పుడు తెలిసింది కొన్ని జన్మ చెల్లు అని హా జన్మ నీకు ఇష్టమైన పెళ్లి చేసినందుకే ఈ జన్మలో అయ్యేలా రాకి హెల్ప్ట్టి శాప విముక్తి చేయమ్మా నన్ను చేశారని మిమ్మల్ని కొట్టాడా ఎవడా ఎవడావాడు ఆడవిడ నీకు కూడా తెలియదా యాక్చువల్లీ తెలియదే వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే కానీ ఎప్పుడు చూడలేదు శ్రీకృష్ణ పరమాత్మని యొక్క దివి రూపాన్ని తన హృదయంలో భద్రపడుకొని రుక్మిణీదేవి శ్రీకృష్ణ పరమాత్మను కనీసం చూడనైననూ లేదు కానీ నారద మునీంద్ర ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపము ఆయన యొక్క లీలా విశేషాలను స్వయానా తెలుసుకున్నటువంటి రుక్మిణీ దేవి శ్రీకృష్ణ పరమాత్మకు ఎంతగా ఆకర్షితురాలైందయా అంటే నీతో కొంచెం మాట్లాడాలి అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా మిమ్మల్ని చేసి చేశాడు కదా ఇన్విజిబుల్ మ్యాన్ తన పేరు చెప్పు కొట్టరు కదండి తెలీదు ఆ ట్రైన్ లో రౌడీ వెధవాలని పూర్వ జన్మ గుర్తొచ్చేదాకా కొట్టాడు నా భయం అదేనండి ఇలా మన ఇద్దరిని దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటండి అసలే ప్రాణాలు అర్చిత్ పెట్టుకొని పెట్టుకుని బతుకుతున్నాను

ఫేస్ లో ఉన్న ఎక్స్ప్రెషన్ కి సంబంధం లేకుండా యాక్ట్ చేయటం చాలా కష్టం అండి ఐ కాంట్ యు నో హాయ్ మనవ్ హాయ్ తన ఎలా ఉంటాడు ఐ మీన్ హైట్ సుమారు నా హైట్ ఉంటాడు అనుకుంటా ఇంచు మించు మీ కలరే కదా హే మీ కల మనవ్ మీ వెనక ఒక గ్రీన్ షర్ట్ అతను వచ్చాడు మీరు నాతో మాట్లాడడం చూసి చాలా ఇరిటేట్ అవుతున్నాడు నేను కదా అతనే అని నా కసీలే మీరు నా కోసం ఒకసారి చూసి కన్ఫర్మ్ చేస్తారా ప్లీజ్ అతనే కదా కదా కాదా మీరు ఏదో హట్ అయినట్టు ఉన్నారు ఐ థిన్ నేను దా హట్ నేను ఎవరిని నేను ఎవరిని అవును ఎవరిని నీరు రుక్మిణి వాడు కృష్ణుడు మరి నేను శశిపాలుడు అనుకోవచ్చు అదే టైం దీ అంటే మీ కృష్ణుడు చేతిలో చావు కనుపనమాట నీ భయం నాకు అర్థమైంది నా వెంట పడితే చంపేస్తాడనే కదా ఐ థింక్ ఐ హూషన్ ఏంటది నీకు రాఖీ కట్టేస్తాను బ్రదర్ అని పిలుస్తాను ఇంకా నీ జోలికి రాడ్డు ఏం మాట్లాడుతున్నావు ఇలాంటి టెంగటేషన్ తీసుకోకు నిన్ను వాడిని కలిపే బాధ్యత నాది ఆయన కొట్టానికి వచ్చినప్పుడు కాల్ చేస్తా మీరు బయలుదేరండి ముందు ప్రామిస్ Thank తేరే <laughs> <laughs> एक नंबर का నంబర్ है रे तू ఇప్పుడు వైశాలి కాల్ పట్టుకుని నిజం చెప్పడం తప్పించి వేరే దారే లేదు దూసరాజం చెప్పేద్దాం అవసరమైతే కాల్ కాళ్ళు పట్టుకుందాని వైశాలి కి వెళ్ళాను కానా శ్రావణ్ గడి ప్లాన్ మొత్తం మార్చేసాడు ఏ శ్రవణ ఎవరు ఈడీ నుండి వచ్చాడు మధ్యలో ఆపి వైశాలి రెండు సంవత్సరాలు చెప్తూనే ఉన్నాను ఐ లవ్ యూ ఐ లవ్ అని బట్ యూ ఆల్వేస్ ఇక ముందు నేను చెప్పాలన్నా చెప్పలేను చెప్పలేవింగ్ టు న్యూజిలాండ్ ఆల్వేస్ మీన్స్ అదే ఎందుకు అది యాక్చువల్లీ నీకు అనవసరం బట్ ఐ స్టిల్ టెల్ యూ ఐ హావ్ సమన్ ఇన్ మై లైఫ్ తెలుసు సూర్య నవర్తన తిరుగుతున్నా కదా ఓ నీకు అలా అర్థమైందా హలో హలో వైషు సూర్య తన గురించి ఏమైనా తెలుస్తుందా అది చెప్దామని వచ్చాను నువ్వేంటి ఇక్కడ నీకు నిజం చెప్దామని వచ్చాను కానీ చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పు పర్లేదు ఇప్పుడు కృష్ణుడు శిశుపాళ్ళు నేనే అంటే మీ ఫీలింగ్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు కోపం వచ్చింది కనపడుతుంది చెప్పే యథాకి కాంట్ కాంట లైరాని ఫ్రెండ్స్ వాళ్ళు చూసి ఓ అబద్ధమా అయినా పిచ్చి కాకపోతే కృష్ణుడు శిశుపాడు నేను ఒకటవటం ఏంటి అయ్యే ఛాన్స్ లేదు కదా అవ్వలేము కదా చిన్న కోపం అన్నందుకే మీకు అబద్ధం వచ్చింది కళ్ళ ముందు ప్రేమిస్తున్న నన్ను వదిలేసి మీరు ఆ కృష్ణుడు ప్రేమిస్తుంటే నేను ఫీల్ అవునా జలస్ ఫీల్ అవునా చెప్పండి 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 నీ సంగతి ఏంటో గాని నీతో మాట్లాడడం చూసి వాడు చాలా జీ ఫీల్ అవుతున్నాడు ఎవడాడు అబ్బా వెళ్ళిపోయాడు శ్రవణ్ నా సీనియర్ లత నా ఫ్రెండ్ ని టూ ఇయర్స్ డేట్ చేశాడు అమ్మాయి సూసైడ్ దాకెళ్ళింది ఇప్పుడు నా వెంట పడుతున్నాడు ఇలాంటి రౌడీ విధాలని చంపేయాలి బట్ ఐ ఫైన్ ఐ థింక్ రేపటి నుంచి హీల్ బీ న్యూజిలాండ్ అయితే నా ప్రాబ్లం కూడా సాల్వ్ అయినట్టే హలో తిరుగో నీ అజ్ఞాత ప్రేమికుడు నన్ను చంపడానికి వచ్చాడు నువ్వు త్వరగా వస్తే నన్ను ప్రాణాలతో చూడొచ్చు やばらめです。

అడుగుతుంది చెప్పి అయినా వైశు నన్ను ప్రేమిస్తే నీకేంటి వస్తా అదేంటి నేను నేనే ప్రేమిస్తే నీకు ప్రాబ్లం లేదు వాడి ప్రాబ్లం లేదు నాకు అంతకంటే ప్రాబ్లం లేదు ఎంచక్కా మనం హ్యాపీగా ప్రేమించుకోవచ్చు కదా వైశు వయషు వైషు నువ్వు కాదని నేనేమైపోతాను చెప్పు ఏమైపోతావు నిజం చెప్పను అబద్ధం చెప్పను ముందు అబద్ధం చెప్పోడు అయిపోతా వైషు మరి నిజం ఎప్పుడు అబద్ధం చెప్పను వైషు